Divine Sign, దైవ సంకేతం, మంగళవారం, సెప్టెంబర్ 23, 2025. దేవుని నుండి ఒక సూచన. ఫిలేమోను 1:4. నీ ప్రేమను గూర్చియు ప్రభువైన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు నేను విని నా ప్రార్థనలయందు నీ నిమిత్తము విజ్ఞాపన చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. ఈనాటి దైవాంశము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. ఫిలేమోను 1:5-6 వచనములు. క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అనునది కార్యకారి కావలయునని వేడుకొనుచున్నాను. బెరయ సంఘమును ప్రారంభించి 27/9/2025 శనివారం నాటికి 10 సంవత్సరములు పూర్తి అగుచున్న సందర్భంలో మేము కృతజ్ఞతా కూడికను దేవుని చిత్తానుసారముగా కలిగి ఉండుటకు ప్రేరేపించబడినందున ఆ కూడికకు ఆహ్వానిస్తూ డాక్టర్ శేఖర్ ఎంఎస్ హాస్పిటల్ గారిని ఆహ్వానించిన సందర్భంలో ఆయన తాను ఎంతగానో సంతోషిస్తూ సేవకుడు బ్రదర్ కడియం డేవిడ్ గారిని బలపరుస్తూ పై వాక్య భాగముతో మమ్ములను అభినందించినందును బట్టి ఎంతగానో సంతోషిస్తూ మేము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. డాక్టర్ శేఖర్ గారితో కలిసి అంతకు మునుపు 1995లో బొమ్మల రామారం మండల కేంద్రంలో మేము సంఘమును ప్రారంభించడం, అక్కడ దైవ సేవకునికి ఆర్థిక వనరులు, వసతి సమకూర్చడం, 6 గుంటల స్థలం కొనుగోలు చేయడం, అక్కడ చిన్న షెల్టర్ను ఏర్పరచి ఆ సేవకునికి అప్పగించి రావడం మొదలైన పనులను చేసిన వారము. మేము క్రీస్తు పరిచర్యలో చేయుచున్న సహకారాలు, మా పని భారం, ఆసక్తి పూర్తిగా ఎరిగి ఉన్నారు గనుక వారు మా విషయమై పౌలు ఫిలేమోనును గురించి చెబుతూ పలికిన మాటలను ఉటంకించి మమ్ములను ఎంతగానో బలపరచినందుకు మా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు డాక్టర్ గారికి ప్రత్యేక వందనములు తెలియజేయుచున్నాము.
ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఫిలేమోను 1:7. సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. దేవుడు మనల దీవించి ఆయన పని కొరకై ప్రతి శ్రేష్టమైన వరమును మనకు అనుగ్రహించి మనలను వాడుకొనుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు మా ఎడల కృపను చూపి మాకు అనుగ్రహించిన ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీకు మా వందనములు. మా విశ్వాసమును బలపరచి ఇతరులు మా విశ్వాసములో పాలివారగునట్లుగా నీ కృప మాకు దయచేయుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.